కడప నగరం హౌసింగ్ బోర్డ్ కాలనీలో యేసుక్రీస్తు ప్రార్థన మందిరంలో కడప నగరంలో ఉన్న ఆల్ క్రిస్టియన్ అసోసియేషన్ లీడర్స్ మరియు పాస్టర్లు గెట్ టుగెదర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాస్టర్స్ అసోసియేషన్ వారు ముందుగా కడప సువార్త పండుగల పోస్టర్లను ఆవిష్కరించారు. అనంతరం మీటింగ్స్ కన్వీనర్ బ్రదర్ గణేష్ మాట్లాడుతూ నవంబర్ మాసం 11, 12, 13వ తేదీల్లో సువార్త పండుగలు సభలు కడప సిఎస్ఐ గ్రౌండ్లో జరుగునని, ముఖ్య ప్రసంగికులుగా రాజమండ్రి నుంచి విచ్చేయనున్న అంతర్జాతీయ దైవజనులు జాన్ వెస్లీ, సిస్టర్ శ్రీమతి బ్లెస్సీ వెస్లీ వీరు విచ్చేయనున్నారు. రోగుల కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు. చక్కటి సంగీత ఉజ్జీవ ఆత్మీయ పాటలు ఉండును. ప్రతి ఒక్కరూ ఈ మీటింగ్కు హాజరై పాల్గొని దైవాశీస్సులు పొందాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో John Wesley Ministries Kadapa coordinator N Vijayababu, Shyam, Bablu మరియు నగరంలో ఉన్న అసోసియేషన్ లీడర్లు, పాస్టర్లు సలహాలు సూచనలు అందించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న లీడర్లు Mallem Vijayabhaskar, Vijay Kishore, pastor John, bishop Daniel, Krishnadasu, Baburao, K David Raju, Vijayasekhar, దైవజనరాలు Vijayamma, Spurgeon, Pulluru Srinivasulu, Devabhushanam, Abraham, Amar, Johnson, Ravi, sister Bharathi, sister Ammulu, Mose Rajasekhar, Anand, Vinod, Ajaraiah Devaraju తదితరులు పాల్గొన్నారు.
చేరి ఈ చిన్న కార్యక్రమం జరిపించడానికి దైవజనులు ఇచ్చిన ఆజ్ఞ కొరకాయ, పర్మిషన్ కొరకాయ మీకు వందనాలు. దైవజనుడు జాన్ వెస్లీ అయ్య గారిని, అమ్మగారిని మీరు దీవించి ఈ సంవత్సరం ఒక నూతనమైనటువంటి వర్తమానం ద్వారా వచ్చి కడప జిల్లాలో ఉజ్జీవాన్ని కలిగించడానికి మీ కుమారుడు నలుపు కట్టి మీరు లేపినందుకు వందనాలు. ఇక్కడ చేరిన ప్రతి సంస్థను, ప్రతి మినిస్ట్రీని మీరు దీవించి మేమందరం కలిసి ఏక హృదయంతో మీ బిడ్డకు సపోర్ట్ చేసి మీ బిడ్డతో కలిసి మేము అడుగు వేయడానికి కృపను దయచేయమని, ఇక్కడ చేరిన ప్రతి వారి మీరు ఆశీర్వదించమని క్రీస్తు యేసు నామమున ప్రార్థిస్తూ వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్.